ఈరోజు టాపిక్ వచ్చి కాఫీ soap అండి. ఫస్ట్ మనము ఇలాంటి మౌల్డ్ తీసుకోండి. మౌల్డ్ తీసుకొని బాదం ఆయిల్ వేసేసి గ్రీజ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కాఫీ సోప్కి కావాల్సిన మెటీరియల్స్: కాఫీ పౌడర్ అండి, మిల్క్ పౌడర్, బాదం oil, rose water. Next soap base అండి. ఈ ఐటమ్స్ మన కాఫీ soap కావాలి. కొంచెం మినరల్ వాటర్. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ అంతా కూడా పొడిగా ఉండాలండి, తడి తేమ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ soap బేస్ వచ్చి నేను కాఫీ సోప్కి 100 గ్రామ్స్ తీసుకుంటున్నాను. 10 గ్రామ్స్ ఎక్కువ ఉంది, 10 or 11 grams okay. 10 grams అటు ఇటు ఉన్నా కూడా ఏం కాదు. soap బేస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. మీ దగ్గర తురుముకున్నది ఉన్నా కూడా తీసుకోండి, పర్వాలేదు. కొంచెం ఈ ముక్కలు కరగడానికి టైం పడుతుంది కదా, తురుముకుంటే కొంచెం గుండగా అవుతుంది, త్వరగా కరుగుతాయి. అలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ మిల్క్ పౌడర్ తీసుకోవాలి. Milk powder 4 teaspoons. 1 2 3 4. ఇది టేబుల్ స్పూన్ అండి, ఇది టీ స్పూన్. ఈ మెజర్మెంట్స్ అయితే మీకు కరెక్ట్గా ఉండాలి. 2 teaspoons coffee powder.
Ma'am ఒకసారి స్పూన్ చూపించరా?
Tea spoon ఇది.
ఓకే.
ఇది టేబుల్ స్పూను, ఇది పావు టీ స్పూన్ ఇది. ఇప్పుడు ఈ 2 ఐటమ్స్ కూడా ఒక దానిలో వేసేసి మిక్స్ చేసుకోవాలి. రెండు మిక్స్ అయ్యాక కొంచెం కొంచెం మినరల్ వాటర్, ఒకేసారి ఎక్కువ యాడ్ చేయొద్దు, లేదంటే అది మొత్తం పల్చగా అయిపోయి సోప్స్ అన్ని మెత్తగా అయిపోతాయి. చూసుకుంటూ వేయండి. ఈ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోండి. చూసుకోండి, ఆ లమ్స్ ఉంటే మీకు లాస్ట్లో సోప్స్ వేస్తాం కదా మౌల్డ్స్లో, ఈ మౌల్డ్స్లో వేసేటప్పుడు మనం తీసేటప్పుడు బ్యాక్ సైడ్ కనిపిస్తాయి. ఇది soap అనుకోండి, ఈ బ్యాక్ సైడ్ వైట్ కలర్లో చిన్న చిన్నవి బబుల్స్లా కనిపిస్తాయి లమ్స్ ఉంటే. అందుకే ఆ లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్నా కూడా పర్వాలేదు. కొంచెం లిక్విడ్లా ఇంకొంచెం కనిపిస్తుంది కదండి. ఇదే బేస్లో చేయాలి, లేదంటే మెత్తగా అయిపోతాయి ఎంతకన్నా లూజ్గా చేసినా కూడా. మరి థిక్గా చేసినా కూడా మీరు soap బేస్లో వేసేటప్పుడు పడదు. అందుకే కొంచెం ఇలా చేసుకుంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది. చేసేసి బాదం ఆయిల్, రోజ్ వాటర్ కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఏదైనా ఇలాంటి బౌల్ పెట్టేసి అందులో కొంచెం వాటర్ పోయాలి. నేను వాటర్ వేసాను కదా, వేసేసి వాటర్ కొంచెం హీట్ అయ్యాక soap బేస్ ముక్కలు అందులో పెట్టుకోవాలి. ఇదంతా కూడా డబుల్ బాయిలింగ్ పద్ధతిలో చేసుకోవాలి. జస్ట్ 1 డ్రాపే వేయండి, ఇందులో ఎక్కువ వేసినా కూడా మీరు సోపు యూజ్ చేసేటప్పుడు జారిపోతూ ఉంటుంది స్కిన్ మీద, ఎక్కువ ఆయిల్ అయ్యింది అనుకోండి. అందుకే 1 డ్రాప్ వేసేసి గ్రీజ్ చేసేయండి. బాదం ఆయిల్, రోజ్ వాటర్ కూడా రెడీగా పెట్టుకోవాలి. వాటర్ హీట్ అయింది కనిపిస్తుంది కదా మీకు. soap బేస్ ముక్కల బౌల్ని ఎలా పెడుతున్నాను, డబుల్ బాయిలింగ్ పద్ధతిలో మెల్ట్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే పెట్టేసి ఇలా విడిచిపెట్టేస్తున్నారు, అది బౌల్కి అంటేస్తుంది. మీకు పెట్టినప్పటి నుంచి కూడా కలుపుకుంటూనే ఉండాలి. పియర్ soap అనుకోండి, మీరు కలపకపోయారంటే అంటు పెట్టేసి ఉండిపోతుంది మీకు. ఇది మామూలు soap బేస్ కాబట్టి ఓకే ఇలా ఉంది. పియర్ సోప్తో చేసేటప్పుడు మాత్రం వాటర్లో పెట్టిన వెంటనే కూడా కలుపుతూనే ఉండాలి.
soap బేస్ మొత్తం మెల్ట్ చేసుకోవాలి. ఇలాంటి క్యూబ్స్ ఉంటాయి కదా, ఈ క్యూబ్స్ అన్నీ కూడా మెల్ట్ అయిపోవాలి. మంచిగా soap బేస్ మొత్తం మెల్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్లోనే పెట్టుకోవాలి బౌల్ని. చూడండి, క్యూబ్స్ ఏం లేవు కదా, ఇలా మొత్తం మెల్ట్ చేసుకోవాలి. మొత్తం మెల్ట్ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. వాటర్లోనే పెట్టుకున్నాను బౌల్ని. పెట్టుకొని నేను ఏదైతే ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానో లిక్విడ్ని అది ఇందులో వేస్తున్నాను. Coffee powder or milk powder prepare చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేయండి. కొంచెం స్పీడ్గా చేయండి. పియర్ సోప్తో చేసే వాళ్ళు మాత్రం చాలా స్పీడ్గా చేయాలండి, లేదంటే ఇక్కడ మొత్తం అలా వేసి ఇప్పుడు ఇది అలా ఉంది కానీ పియర్ సోప్తో చేస్తే అక్కడే అలా గట్టి పడిపోతుంది మీరు కలపకుండా ఉన్నా కూడా. ఈ కింద తీసుకునే బౌలు నేను స్టీల్ది తీసుకున్నాను కదా, మీరు వేరే ఏదైనా తీసుకోండి. స్టీల్ అయితే కొంచెం త్వరగా చల్లారిపోతుంది, హీట్ ఇవ్వదు. మిగతా అల్యూమినియం నాన్ స్టిక్ ఇవి ఉంటాయి కదా, కొంచెం హీట్ ఇస్తాయి.
ఇలా వాటర్లోనే పెట్టాలి, కిందకు అస్సలు దించకూడదు. ఈ హీట్ ఇస్తుంది కదా, soap బేస్ అనేది గట్టి పడకుండా ఉంటుంది. మొత్తం మెల్ట్ అయిపోయింది. మనం వేసామే మిల్క్ పౌడరు, కాఫీ పౌడర్ రెండు కూడా. ఇప్పుడు 1 tablespoon rose water. Tablespoon మీకు చూపించాను కదా, table spoon, 1 tablespoon. Half tablespoon బాదం ఆయిల్. ఫుల్గా తీసుకోలేదు, హాఫే తీసుకున్నాం. ఈ 2 ఐటమ్స్ కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని soap మోల్డ్లో పోసుకోవడమే. చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుందండి. స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్ మంచిగా వస్తుంది, ట్యాన్ అంతా కూడా రిమూవ్ అవుతుంది, పింపుల్స్, పింపుల్ మార్క్స్ క్లియర్ అవుతాయి, స్కిన్ అంతా కూడా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. చాలామంది నెక్ దగ్గర అదే బ్లాక్ ఉంటుంది అండి, నెక్స్ట్ మౌత్ దగ్గర బ్లాక్ ఉన్నాయి, మనకి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా ఇవి ఉంటాయి కదా గుంపులు, అక్కడ దగ్గర కూడా బ్లాక్ ఉన్నాయి అంతా కూడా క్లియర్ అవుతుంది. ఇది coffee soap process. Madam okay, stop చేసేయండి. ఇది మౌల్డ్లో వేసాక 3 అవర్స్ ఉంచాలండి. ఇలానే 3 అవర్స్ ఉంచాలి, మనం కలపకుండా అలానే ఉంచాలి.
మ్యామ్, టేబుల్ స్పూన్ కు టీ స్పూన్ కు ఎన్ని గ్రామ్స్ డిఫరెన్స్ ఉంటుంది మ్యామ్?
గ్రామ్స్ అంటే చూడాలండి, పౌడర్స్ వేసేసి వేయింగ్ మిషన్ మీద వేసేసి చూడాలి. ఒక్క నిమిషం రోహిణి గారు, రికార్డింగ్ ఆఫ్ చేసేయండి.
మేడం చేశారు మేడం. సంకీర్తి మేడం చేశారు.